హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to Sowji Jayaram YouTube channel. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? సమ్మర్ వచ్చేసింది కదండి, అంటే మనకి మ్యాంగో సీజన్ వచ్చేసిందనమాట. సో మ్యాంగోస్ అండి, రా మ్యాంగో పచ్చి మామిడికాయతో ఇన్స్టెంట్గా రోటి పచ్చడి అండి, తొక్కు పచ్చడి అని కూడా అంటారు కదా, అది ఎలా చేసుకోవాలో చాలా సింపుల్గా చూపించేస్తానండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా అయితే ఒక మ్యాంగో తీసుకున్నానండి నేను, మీడియం సైజ్ ఒక మ్యాంగో. అది చాలా అయితే చాలా పుల్లగా ఉందన్నమాట. సో దాన్ని అయితే కొంచెం పైన పీల్ తీసేయాలండి. నేను పూర్తిగా తీసేయను, కొంచెం కొంచెం పీల్ ఉంటే బాగుంటుందన్నమాట. అసలు పీల్ తీసేయకుండా కూడా చేసుకోవచ్చు, నీట్గా వాష్ చేసి తుడుచుకొని క్లాత్ తోటి. సో ఇలా కొంచెం పీల్ అయితే తీసేసుకొని మంచిగా దాన్ని మీడియం సైజు చిన్న సైజు ముక్కలుగా అయితే ఇలా కట్ చేసుకోవాలండి. చూసారు కదా, మీరు ఎన్ని మ్యాంగోస్ తీసుకుంటే అన్నీ ఇలాగే క్లీన్ చేసేసుకొని మంచిగా ఈ సైజులో అయితే పీసెస్ అన్నీ కట్ చేసి పెట్టుకోవాలండి. చూసారు కదా, ఒక మ్యాంగోకి నాకు ఎన్ని పీసెస్ వచ్చాయి చూసారా. సో ఇలా అనమాట. ఇప్పుడు ఇవి పక్కన పెట్టేసుకొని మనం స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకుందామండి. దాంట్లో జస్ట్ ఒక హాఫ్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. చూసారు కదా, ప్యాన్ కొంచెం హీట్ అవ్వాలి. తర్వాత దాంట్లో ఒక హాఫ్ స్పూన్ ఆయిల్ వేసుకొని దీంట్లో మనం ఎండుమిర్చి అండి, ఒక 10 to 20 ఎండుమిర్చి వేసుకోవాలి. ఎందుకంటే మ్యాంగో చాలా పులుపు ఉందన్నమాట. సో అందుకని చెప్పేసి కొంచెం మనకి కారంగా ఉంటేనే ఇది కొంచెం నిల్వ పచ్చడిలా అనుకోవచ్చు అండి. ఎందుకంటే ఇది 1 మంత్ వరకు మనకి బయట కూడా నిల్వ ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా కానీ. సో ఏంటంటే అందుకని మనకి కొంచెం కారం ఉండాలి, మ్యాంగో పులుపు ఉంది కాబట్టి. లేదు అంటే ఆ పులుపుకి మనం తినలేమన్నమాట పచ్చడి. సో అందుకని నేను ఒక 10 to 20 ఎండుమిర్చి అయితే తీసుకున్నాను అనమాట. అవి పక్కకి ప్లేట్లో తీసేసుకున్న తర్వాత మళ్ళీ అదే ప్యాన్లో ఇంకో హాఫ్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని దీంట్లో మనం ఇప్పుడు ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ పచ్చెనగపప్పు, అలాగే 1 స్పూన్ జీలకర్ర, కొంచెం ఒక చిటికెడు మెంతులు, అలాగే జస్ట్ ఒక పించ్ ఆఫ్ చింతపండు కూడా వేసుకోవాలండి. మనకి పచ్చడి అంటే చింతపండు ఉండాలి, జస్ట్ కొంచెం వేసుకోవాలి, ఎందుకంటే ఆల్రెడీ మ్యాంగో చాలా పుల్లగా ఉంది కాబట్టి. ఇవి మంచిగా రోస్ట్ అవ్వాలండి. చూసారు కదా, మాడిపోకుండా ఇలా రోస్ట్ అయిన తర్వాత ఇవన్నీ మనం మిక్సీ జార్లో తీసేసుకోవాలన్నమాట. కొంచెం చల్లారనివ్వాలి. ఇప్పుడు మనం దీన్ని గ్రైండ్ చేసేసుకుందాం. ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలండి, మరి మెత్తగా పేస్ట్ లాగా కాకుండా కొంచెం కచ్చాపచ్చాగా. అలాగే మనం ఇవి వేయించుకునేటప్పుడు దీంట్లో కొంచెం మెంతులు కూడా వేసుకోవాలండి. జస్ట్ ఒక్క హాఫ్ స్పూన్ కంటే కూడా తక్కువ మెంతులు కూడా వేసుకోవాలి, అప్పుడు మనకి టేస్ట్ వస్తుందన్నమాట పచ్చడి బాగా. చూసారు కదా, ఇలా అయిన తర్వాత ఇప్పుడు దీంట్లో మనం ఒక 3 to 5 వెల్లుల్లి వేసుకోవాలండి. అలాగే మనం ఇప్పటి వరకు ఉప్పు అయితే యాడ్ చేయలేదు అసలుకి, సాల్టు సరిపడా సాల్ట్ వేసుకోవాలండి, మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. ఫస్ట్ ఒక హాఫ్ స్పూన్ వేసుకొని తర్వాత టేస్ట్ చూసుకొని దాన్ని బట్టి వేసుకోండి, ఎక్కువైపోతుంది మళ్ళీ.
ఇప్పుడైతే ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న మ్యాంగో పీసెస్ అన్నీ మిక్సీ జార్లో వేసుకోవాలి. యాక్చువల్గా ఇది రోట్లో దంచుకుంటే చాలా బాగుంటుందండి. నేను ఊరి దగ్గర అయితే ఖచ్చితంగా రోట్లోనే చేస్తాను ఈ చట్నీ. ఇక్కడ ఏంటంటే మనం పైన ఉంటామండి, కింద మనం రోటి దంచుతుంటే కింద ఫ్లోర్లో ఉండే వాళ్ళకి శబ్దాలు వస్తాయి. సో ఈ ప్రాసెస్ అంతా అవసరమా అని చెప్పి నేను అందుకే రోట్లో చేయను అనమాట. రోట్లో చేసిన ప్రాసెస్లోనే నేను మిక్సీలో చేసుకుంటాను. చూసారా, ఇలా జస్ట్ ఫైన్గా మనం కచ్చా పచ్చగా మిక్సీ పట్టేసుకుంటే బాగుంటుందండి. ఆ పీసెస్ అనేవి మనకి తగులుతూ ఉండాలి, మెత్తగా పేస్ట్ చేయొద్దు. చూసారు కదా. ఇప్పుడు మనం అదే ప్యాన్లో మళ్ళీ ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని కొంచెం ఆవాలు, అలాగే ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలండి. అలాగే ఒక ఎండుమిర్చి కూడా తుంచి వేసేసుకోవాలి. ఇవి మంచిగా ఫ్రై అయిన తర్వాత దీంట్లో జస్ట్ ఒక చిటికెడు పసుపు, అలాగే ఒక చిటికెడు ఇంగువ, ఇవి కూడా వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలండి. ఫైనల్గా అయితే కొంచెం ఒక 2 రెమ్మలు కరివేపాకు వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ పోపులో మనం ముందుగా మిక్సీ పట్టేసుకున్న చట్నీ అయితే వేసేసుకోవాలండి. ఎక్కువసేపు వేయించొద్దండి, ముక్క మెత్తబడిపోతుందన్నమాట. ఆల్రెడీ అన్నీ మనం వేయించినాయి కదా, ఒక మ్యాంగో తప్ప. అందుకని జస్ట్ ఒక 5 మినిట్స్ ఫ్రై అవనిచ్చి ఆపేసుకుంటే సరిపోతుందన్నమాట. ఈ పచ్చడి మనకి 1 మంత్ నిల్వ ఉంటుందండి. చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట ఈ పచ్చడి. తప్పకుండా ట్రై చేయండి అండి. మామిడికాయ తొక్కు పచ్చడి, రోటి పచ్చడి. వీడియో మీకు నచ్చింటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.